బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివ. ఓం నమ శివాయ. హస్తరేఖాశాస్త్రంలో అదృష్టాన్ని, దురదృష్టాన్ని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని, విజయాన్ని, అపజయాన్ని అన్నిటినీ కూడాను పరిశీలన చేసి చెప్పేటువంటి విశేషవంతమైనటువంటి లక్షణాలు కేవలం హస్తంలో ఉన్నటువంటి హస్తరేఖల వలన తెలియజేసుకోవచ్చు. మనకి శీర్షరేఖ అనేటువంటిది, హృదయరేఖ అనేటువంటిది చాలా విశేషకరమైంది. హృదయం, ఈ హృదయ స్పందన ఏ విధంగా ఉంటుందో తెలుపుతుంది. హృదయరేఖను మనం ఆత్మరేఖ అని చెప్పేసి అంటారు. ప్రతి వాళ్ళకి ఆత్మరేఖ ఉండి తీరాలి. కొంతమందికి ఎక్కడో 90లో ఒకళ్ళకో ఇద్దరికో ఐదుగురికో ఆత్మరేఖ అనేది పుట్టదు. అది ఆత్మరేఖ లేదు కదండి అంటే వాళ్ళ జీవితం అంతే. ఇంకా వాళ్ళకి మనస్సు అనేది ఉండదు. వాళ్ళు అనుకున్నది నెరవేరేదాకా నిద్రపోరు. అనుకున్నది అనుకున్నట్టు సాధించేదాకా కూడాను చాలా ఇదిగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి సింపతి అనేది చాలా తక్కువగా ఉంటుంది ఆత్మరేఖ లేనటువంటి వాళ్ళకి అని శాస్త్రం. ఆత్మరేఖ కనుక చీలి గనక ఉంటే చివర్లో గనక ఇది ఆత్మరేఖ అంటారండి. ఈ ఆత్మరేఖ ఇలా చీలి గురుడి వైపు పయనిస్తున్నట్లయితే వాగ్దేవి కరుణ ఉంటుంది, బోధనాచార్య తత్వానికి పనికి వస్తారు. దేశంలో ఉన్న ప్రతి వాళ్ళు బాగుపడాలనే తపన, జిజ్ఞాస ఎక్కువ ఉంటుంది. వాళ్ళు చెప్పే వాక్కు వేదవాక్కుగా ఉంటుంది. వాళ్ళు ఏదైనా మాట అంటే అది నిజమై తీరుతుంది అని చెప్పేసి శాస్త్రం. అంతేకాకుండా హృదయ రేఖనే ఆత్మరేఖగా కూడా మనం పిలుస్తాం. ప్రతి వ్యక్తి యొక్క మానసిక వికాసం, ఆ వ్యక్తి వికాసం ఏ విధంగా ఉంటుంది, హృదయ స్పందన ఏ విధంగా ఉంటుంది, హృదయ సహజాతము కోరిన కోరికల యొక్క స్థితిగతుల యొక్క దయ, ప్రేమ, ఆనందం, అనురాగం, ఆశ, కుతూహలం మొదలైన అన్ని విషయాలు కూడా ఈ యొక్క ఆత్మరేఖ వల్లనే తెలుస్తాయి హస్త సాముద్రికునికి. ఆత్మరేఖ ఒక్కదాన్ని చూసి నీ హృదయం ఇది అని చెప్తారు. నీ హృదయంలో దాగిన పరమార్థం ఇది అంటారు. అందుకే ఆంతర్యం వెలువరిస్తాయి హస్తరేఖలు అని చెప్పేసి శాస్త్రం.
హృదయాన్ని కొలవడానికి సాధనాలు లేవు, కానీ హస్తరేఖల్ని బట్టి హృదయాన్ని కొలిచి చెప్పచ్చండి. నీ హృదయంలో దాగిన పరమార్థం ఇదే కదూ అని చెప్పేసి వెంటనే మహానుభావ నమస్కారం, బాగా చెప్పారండి, సంతోషం అంటారన్నమాట. దీనికి కేవలం ఈ శాస్త్రం చదివితే సరిపోదు, ఉపాసన కూడా ఉండాలి. వాగ్దేవి కరుణ ఉన్నప్పుడే హస్తసాముద్రికంలో నిష్ణాతుడవుతాడు, లేకపోతే కాలేరండి. ఋషులు ఎట్లయ్యారు? తపస్సంపన్నతో ఋషులు అయ్యారు, అంతేగాని ప్రతి వాళ్ళు ఋషి కాలేదు కదా. అలాగే ఆత్మరేఖ బాగా ఉండి పక్కన గనక యోగరేఖ ఉంటే అతడు చెప్పిందల్లా సత్యమై తీరుతుంది. యోగరేఖ అని చెప్పేసి ఉంటుందండి. హస్తసాముద్రికవేత్తలైన వాళ్ళకు ఉంటుంది ఇది. హస్తసాముద్రికలో నిష్ణాతులైన వాళ్ళు, ఉపాసకులకి ఈ రేఖ ఉండి తీరాలి. అది లేకపోతే కేవలం వాళ్ళు డబ్బు కోసమే అబద్ధాలాడుతూ చెప్పి బతుకుతున్నారని అర్థం. యోగరేఖ అనేటువంటిది ఈ యొక్క చిటికెన వేలు కింది భాగాన చిన్న ఆకృతిలో ఇట్లా వంపు తిరిగి ఉంటుంది. ఆ యోగరేఖ ఉన్నవాళ్ళు మాత్రమే హస్తసాముద్రికల్లో నిపుణులుగా మారుతారు. వాళ్ళు చెప్పిన మాట నిజమైందండి, బలాని ప్రభుత్వం వస్తుందన్నారు, వచ్చిందండి. బలాని ప్రభుత్వంలో అష్టకష్టాలు ఉంటాయండి అన్నారండి, నిజమేనండి అని చెప్పేసి అన్నారంటే అతను పూర్వజన్మ సుకృతరీత్యా యోగరేఖతో జన్మించాడు. ఆ యోగరేఖతో ఉన్నాడు కాబట్టి అతను వాక్శుద్ధి నిజమైంది అని చెప్పవచ్చు. నేనేదో గొప్పవాడిని అని చెప్పేసి మీ అందరికీ ఈ రేఖ చూపించి నేనే గొప్పవాడిని అస్సాముద్రికంలో చెప్పడం కాదు. భగవంతుడు ప్రసాదించిన అమృత వరం అది నాకు. అందుచేతనే వాగ్దేవీకరణతోనే హస్తసాముద్రిక సామ్రాట్గా అమరావతిలో జీవితాన్ని గడుపుతున్నాను నేను. అంతేకాకుండా హృదయరేఖ కేంద్రం చాలా గొప్పది. ఈ రేఖ గురు, శని, రవి స్థానాల్లో ఎక్కడైనా సరే పుట్టవచ్చు. ఇది కేవలం ఈ చివరి నుంచి ఈ చివరి వరకు ఉండాలనే లేదు. గురుస్థానాల్లో పుట్టవచ్చు, రవి స్థానాల్లో పుట్టవచ్చు, మధ్యలో ఒక ఆత్మరేఖ వచ్చి మళ్ళీ ఇంకొక ఆత్మరేఖ రావచ్చు. ఇలా వచ్చిన వాళ్ళు ప్రేమించిన వాళ్ళ కోసం సర్వస్వాన్ని త్యజిస్తారు. అక్కడ క్యాస్టు క్రీడుతో సంబంధం లేదు. వీడు ఉత్తమోత్తమమైన బ్రాహ్మణ వంశానికి చెందినా సరే ఏ వయసులో అమ్మాయినో పెళ్లి చేసుకున్నా మనం ఏమంటానికి వీల్లేదు. అది రాసిపెట్టిన యోగం అన్నమాట. నేను ఇలాంటి రేఖలు చాలా చూశాను. అంటే కనెక్షన్ విత్ ఉపాసనాతత్వం, ఉపాసనాతత్వంలో దాగిన పరమార్థ లక్షణం. ఆత్మరేఖ కింద ఇంకొక ఆత్మరేఖ వస్తే వీడు ఆత్మరేఖతో భావించినటువంటి అమ్మాయిని మోసం చేయకుండా పెళ్లి చేసుకుంటాడు.
అంత గొప్ప విశేషం ఇక్కడ మనం గ్రహించవచ్చన్నమాట. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.